అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈబీ ఫైవ్ వీసా ప్రోగ్రామ్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియాస్ గురించి. వీటిని TEAs అని కూడా అంటారు. నేషనల్ యావరేజ్ కన్నా కూడా ఎక్కడైతే నిరుద్యోగం ఎక్కువగా ఉంటుందో అలాంటి కొన్ని ప్రదేశాలను United States Citizenship and Immigration Services వారు గుర్తించి వాటిని TEAs అంటే టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియాస్గా పేర్కొంటారు. అలాంటి ప్రదేశాలలో ఆర్థిక వృద్ధిని పెంచడానికి మరియు ఉద్యోగ కల్పన చేయడానికి ఈబీ ఫైవ్ ద్వారా పెట్టుబడిదారులకు వెసులుబాటు కల్పించి ప్రత్యేక లాభాలు కూడా కల్పిస్తారు. ఇక్కడ ఉన్న ఒక ప్రత్యేకమైన లాభం ఏమిటంటే, ఈ విధంగా ఈబీ ఫైవ్లో టీఈఎస్లో పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎనిమిది లక్షల డాలర్లు పెట్టుబడి పెడితే సరిపోతుంది. ఈ టీఈఎస్ని ఇండివిజువల్ సెన్సస్ ద్వారా లేదా ఇతర సెన్సస్తో కలిపి కూడా పరిగణలోకి తీసుకుంటారు. దీని వలన కొన్ని ప్రాజెక్టులు అర్బన్ ఏరియాస్లో ఉన్నా కూడా TEAs పరిధిలోకి రావచ్చు. అంటే నిరుద్యోగం ఎక్కువగా ఉన్నా, ఇవి పల్లెటూర్లకి దగ్గరగా ఉన్నా కూడా టీఈఎస్గా భావిస్తారన్నమాట. ఇక్కడ సారాంశం ఏమిటంటే, ఈ TEAs ద్వారా పెట్టుబడిదారులకు తక్కువ మొత్తంతోనే ఈబీ ఫైవ్ వీసాని పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ పెట్టుబడి పెట్టడం వలన ఎవరైతే ఎక్కువగా అవసరం ఉందో వారు లాభపడతారు, పైగా ఇన్వెస్టర్లు కూడా లబ్ధి పొందవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోలను పొందడానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.